ఓ మేడం, దాని మీద ఉన్నది.
దీంట్లో ఎంత ఉంది?
దీని మీద దాని మీద పాత పాస్బుక్ తీసుకొస్తే దానికి దీనికి చెక్ చేస్తా. ఊరికి ఏంటంటే నేను దొరకరావాలా ఏమంటున్నారు మరి ఇక మీరు చాటింపు చేసిర్రు తీసుకోవాలని తెలియదా మరి?
చెక్ చేయండి మేడం దీంట్లో. నేను చేయించారు మేడం మీరు.
పాత పాస్బుక్ ఉంటే తీసుకురా అమ్మ, దాన్ని చూసి తీసుకొని చేస్తాం.
అరే విజయ ఫోన్ చేయి,
ఇప్పుడన్నా
చేస్తారు వాడు ఎట్లా చేస్తా
చేస్తాం చేస్తాం, ఒక్క నిమిషం చేస్తాను, ఇంకో రెండు నిమిషాలు అయిపోతుంది.
ఏం చేయి చేయి కూర తిన్నప్పుడు చేస్తా. వాడు పోవాలి, ఎవరన్నా పోకపోవాలి, ఊళ్ళకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కరెక్ట్ చేయాలి.
అడుగుతుండొచ్చు మళ్ళీ ఎప్పుడన్నా. సరే అయిపోయింది.
ఇచ్చిండా? అంతే ఇక.
భూమి దున్నుతారా అయిపోతారని చెప్పు. నువ్వు రాని మాట్లాడు, ఎక్కువ మాట్లాడు. నువ్వు మాట్లాడరా, నువ్వు అయిపోతుంది మాట్లాడి ఆగకుంటుంది. మాట్లాడు. గట్టి మీద భూమి దున్నుతారా అని చెప్పు, మా ఏం చెప్పిండని చెప్పు.
మరి అదేదో నువ్వే మాట్లాడచ్చు కదా నీకు దానికన్నా.
చిన్న పిల్లలు
పట్టు, ఇట్లా పట్టు, చెప్పు, నీ బాగా చెప్పు అన్న, నీ ప్రాబ్లం.
మండలికి పోతే మండల పని అయితే లేదు. మెయిన్ పాయింట్ విజయ ఎలక్ట్రికల్కు ఒక్క భూమిని ఎకరా అమ్మినా, ఎకరా భూమి అమ్మినా
ఇట్లా పట్టుకో ఇట్లా.
ఇరవై నాలుగు గుంటలు నాకు రావాలి. వాడు వస్తలేడు, వీళ్ళు చేస్తలేరు. ఇప్పుడు కాంప్లీట్ ఇంటికి వచ్చిన వీళ్ళు కాంప్లీట్ కూడా తీసుకుంటారు. తప్పు ఎవరిది?
ఎందుకు తీసుకుంటలేరు?
అడిగిన మేడం కడిగిన వాడే రావాలంటే లంజ కొడక వస్తాని వాడు అంటుండు.
ఉమ్,
వాడు పొడుగుగాడు కావచ్చు. విజయ ఎలక్ట్రికల్ గట్టు మీద భూమి మొత్తం నేను దున్నుతున్నా, రేపు పొద్దుగాల ఇదే పేపర్లో పెట్టేసి అని భూమి దున్నితే వాడు అడ్డం వచ్చిండు అనుకో, నా ఎకరా భూమికే నువ్వు అడ్డం వచ్చినావు, నీ యాభై ఎకరాలు నేను దున్నుతా.
ఉమ్. ఆ, నువ్వు ఆ, ఒక్- ఒకటి నేను చెప్పేదాకి నేను చెప్పేదాకి నువ్వు అను.
ఎంత
నీ- నీకు మండలి ఎందుకు చేస్తలేరు, ఏం కారణం వల్ల?
ఇక్కడనే వచ్చారు చేస్తామని వచ్చారు, ఎందుకు చేస్తలేరు?
అడుగా అడిగినావా నువ్వు?
అడిగినా మేడం కడిగినా సార్ కడిగినా ఆయన రావాలి.
ఆ, ఏమంటారు మరి? ఉమ్,
డీజే రమేష్ అంట వాడు,
ఆ,
దాసరి నారాయణరావు ఈ విజయ ఎలక్ట్రికల్లో పనిచేస్తాడు వాడు.
ఉమ్, ఉమ్,
నాతో కొన్నావు నీకు ఎకరా, నాకు తతిం భూమి నాకు చూపెట్టాలి కదా. ఇప్పుడు పేరుకే లేదు అందులో.
ఉమ్,
ఎవరు తిన్నాడు? ఎవరి అవసరము? నీ అవసరం తింటే ఓపుతావా నువ్వు?
ఉమ్.
నీ
నీ పొద్దుగాల పంపిస్తా. ఆ, చెప్పు, నీ ప్రాబ్లం ఏంది ఇంకా చెప్పు జరా.
మాది పదమూడు ఎకరాల భూమి.
ఉమ్.
అని పేరు ఏం పేరు?
డి దాసరి నారాయణ
దాసరి నారాయణ. మాది మొత్తం ల్యాండ్ వాని దాంట్లోకి వెళ్ళిపోయింది. మేము అమ్మలేము, అమ్మలేదు, అమ్మంది వాడే చేసుకున్నాం అంటున్నాం.
దొంగ పట్టాలు జరుగుతున్నాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
హలో.
ఒక
నిదానంగా మాట్లాడు.
హలో,
నాయన నీ పేరేం పేరు?
నా పేరు యాదయ్య.
ఏ మాట్లాడవా?
యాదయ్యనా?
మా యాదయ్య.
మరి నీ ప్రాబ్లం ఏంది, ఏం కదా అని, మరి నీ భూమి ఏమైంది,
వాడు మాట్లాడు, వాడు రికార్డింగ్లో పెట్టుకుంటాడు.
మా
వాడిని గట్టు మీద
ఏం కదా మరి?
భూమి పదకొండు ఎకరాలన్నర భూమి దిశ రామ దిశ మీద పోయింది.
భూమి దున్నితే గుద్దలకు దీపాలు ఎంత వాడు వస్తాడు. వాడు ఎంత ఈ
ఎట్లా పోయింది అది?
ఎట్లా పోయిందంటే వాడు ఆన్లైన్లో కొట్టుకున్నాడు, ఆన్లైన్లో కొట్టుకున్నాడు.
పోయే టాకులు పెడతా నేను. ఆగ T9News వచ్చింది, పడుతుంది అక్కడ గిద్దులు పడుతుంది, వాడికి నత్తుకు చేస్తా.
మరి మీరు ఎన్ని రోజులు మరి మీ భూమి లేక?
భూమి లేక
మీ భూమి లేక ఎన్ని రోజులు అవుతుంది?
మర్యాదని మాట్లాడి నా భూమి అయితే నాకు చేసి అన్నాడు.
మా పేరే పట్టు వస్తలేదు అంతే.
మా పేరు రాకొచ్చింది.
ఎందుకు రాకొచ్చింది?
దిశ దిశ రామచంద్ర వస్తుందన్న.
ఎప్పటి నుంచి వస్తలేదు?
ఇప్పుడు పది పదకొండు ఏళ్ళు అవుతుంది.
మరి అప్పటి నుంచి మీరు ఏం పని చేసారు?
మాకు తెలియక సారు, మాకు తెలియలేదు.
మేము తిరిగినాం కానీ అయితలేదు.
తిరిగి మస్తు తిరిగినాం,
ఏ ఊరి దగ్గర తిరిగినావు?
రోజు మండలి పోయినాము, వస్తున్నాం.
మరి మండల పని ఏం చేస్తలేరు?
రాకొచ్చింది, చేయకొచ్చింది, ఏం చేయాలి?
ఆ.
ఇప్పుడు మొత్తం మోడ దాకా పోయినా
ఉమ్.
లక్షలు లక్షలు పోయినా తెలుసా?
ఉమ్.
ఏం చేయాలి తెలియక.